హాయ్ అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది PORUMAMILLA world YouTube channel. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి స్లాబ్ పైన, అంటే మన మిద్దె పైన రూఫ్ అండ్ టాప్ మీద వాటరు ఎక్కువగా నిలచడం వలన ఆ వాటరు స్లాబ్లోకి ఇంకి స్లాబ్ పాడవడం, అలాగే స్లాబ్ నుంచి గోడల్లోకి నెమ్ము దిగి ఇంట్లో ఉన్న పెయింట్ పోవడము, అలాగే గోడలు ఇది అయ్యి తర్వాత పొడి పొడిగా రాలిపోవడము, అలాగే మచ్చలు మచ్చలుగా ఏర్పడడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఈ స్లాబ్ పైన నీళ్లు నిలబడకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఏ ప్రోడక్ట్లు వాడాలా, ఏంటి అన్నది ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. మన స్లాబ్ పైన ఈరోజు ఈరోజు స్లాబ్ పైన ఉన్నటువంటి ఈ ఫంగస్ను ఎలా తొలగించాలా ఏంటనేది ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం. ఈ స్లాబ్ ఎందుకు లీకేజ్ అవుతుంది, దాని కారణాలు తెలుసుకొని మళ్ళీ తర్వాత ఏ ప్రోడక్ట్లు వాడాలన్నది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. స్లాబ్ పైన ఎటువంటి స్టోరేజ్ చేయకూడదు. ఇలాంటివి ఎప్పుడన్నా మీరు స్టోరేజ్ చేసినప్పుడు ఏంటంటే ఈ స్లాబ్ పైన పెట్టినప్పుడు ఏంటంటే ఇక్కడే నీళ్లు నిలిచి ఇలాంటి ఫంగస్ అనేది ఏర్పడడం జరుగుతుంది. అక్కడి నుంచే స్లాబ్లోకి నీళ్లు అనేటివి ఇంకడం స్టార్ట్ అవుతుంది. ఇంకోటి ఇక్కడ చూసుకున్నటువంటి అయితే మీరు ఈ వీడియోలో మీ ఈ వీడియోలో చూసుకున్నటువంటి క్లియర్గా ఏంటంటే ఈ స్లాబ్ పైన ఇలాంటివి ఏమీ ఉండకూడదు, క్లియర్గా నీట్గా ఉండాలి. ఇలాంటివి ఉన్నప్పుడు ఏం చేస్తామంటే దగ్గర దగ్గరగా ఇలాంటివి ఈ పాచి పట్టి ఈ నీళ్ళు అనేటివి ఇంకడం వల్ల స్లాబ్ పాడడం వల్ల, ఇంకోటి పాచి ఉండడం వల్ల మొత్తం వచ్చేసి గోడల్లోకి నెమ్ము దిగి గోడలు కూడా కొన్నాళ్ళకి సచ్చుపడిపోవడం కూడా జరుగుతుంది. అలాంటి సచ్చుపడిపోయినప్పుడు మనం ఏ పెయింట్ వేసినా కూడా పొడి పొడిగా రాలిపోవడం, పెయింట్ ఊడిపోతుంది అన్న కారణం వల్ల ఏంటంటే ఇలాంటి సమస్యలు మనం ఎదుర్కొంటున్నాం. ఎప్పటికైనా ఏ కంపెనీలైనా పొరపాటు ఉండదు. ఎందుకంటే ఇక్కడ జరిగే మిస్టేక్ ఏంటంటే కొంతమంది కస్టమర్లు వచ్చి మా పెయింట్ ఊడిపోతుంది, మీరు ఏమన్నా తక్కువ ఇచ్చారా, ఇలాంటివన్నీ కంప్లైంట్స్ రైడ్ అవుతున్నాయి. కంపెనీ కంపెనీ ఎప్పుడు ఫాల్ట్ ఉందంటే మనం వేసిన కలరు ఏదన్నా షేడ్ అయ్యిందంటే మాత్రమే దానికి కంపెనీ ఒక బాధ్యత వహిస్తుంది. నాకు పొడి పొడిగా రాలిపోవడం జరుగుతుంది, పెయింట్ ఊడిపోవడం జరుగుతుంది, ఇలాంటివన్నీ సమస్యలు మన గోడలో ఉండే సమస్య కారణం వల్లనే ఇలాంటి పొరపాట్లు అనేటివి జరుగుతుంటాయి. ఇప్పుడు మనం చూసుకున్నటువంటి అయితే స్లాబ్లోంచి ఎలా నీళ్లు ఇంకుతాయి, నీళ్లు ఇంకిన తర్వాత మచ్చలు ఎలా ఏర్పడుతున్నాయి అనేది ఇప్పుడు మనం కొంచెం లైవ్లో చూసినట్లయితే ఇవి ఇక్కడ ఈ స్లాబ్లోంచి నీళ్లు ఇంకి గోడల్లోకి వచ్చి ఈ గోడలు చూడండి ఎలా మచ్చలు మచ్చలుగా ఈ పెయింట్ అనేటివి పొడి పొడిగా రాలిపోవడం జరుగుతుందో. ఇలాంటి అన్నిటికీ సమస్యల కారణం వల్ల ఏంటంటే స్లాబ్లో లీకేజ్ అవ్వడం వల్ల. ఈ స్లాబ్ లీకేజ్ అవ్వకుండా ఉండాలంటే మనము దానికి పరిష్కారం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, మొత్తం గోడలోంచి నెమ్ము ఎలా వస్తుందో. వీటన్నిటికీ కారణం ఏంటంటే ఇక్కడ చూడండి, స్లాబ్లోంచి మెట్ల దగ్గర స్టైర్స్ కేస్ దగ్గర నుంచి ఎలా రావడం జరుగుతుందో. వీటన్నిటికీ కారణం ఏంటంటే స్లాబ్లో ఉన్నటువంటి లీకేజ్ ప్రాబ్లం. మెయిన్ ఏంటంటే ఇలాంటి ఫంగస్ ఏర్పడినప్పుడు దీనికి వచ్చేసి మనం డ్యామ్ స్టాప్ వచ్చేసి పైన ఒక ఫ్లోరింగ్ కోటింగ్ వేయాలి. అవి వేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఇలాంటివి పాచి ఉన్నప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిన విషయం ఏంటంటే బాగా మొత్తం వచ్చేసి పైన సర్ఫేస్ అంతా మొత్తం వచ్చేసి ఫోర్స్గా నీళ్ళతో కొడితే ఆ పాసి మొత్తం వెళ్ళిపోతుంది. ఇంకా కొంచెం ఏదన్నా ఉంటే ఐరన్ బెస్తో క్లీన్ చేసి మొత్తం ఇలా క్లీన్ చేసుకోవాల్సింది, ఇలా క్లీన్ చేయాల్సిందిగా. నెక్స్ట్ వచ్చేసి మనకు స్లాబ్ పైన కొంచెం నెరలు రావడం జరుగుతుంది, చిన్న చిన్న మైనర్ అవి ఫైవ్ ఎంఎం కంటే తక్కువగా ఉన్నటువంటి ఉంటే ఆ క్రాక్స్ క్రాక్లకు ఈ క్రాక్ ఫిల్ పేస్ట్ పెట్టి ఆ నెరలకు కొంచెం అప్లై చేసి తర్వాత వచ్చేసి మనం ఈ కూల్ అండ్ సీల్ కానీ లేదంటే Berger home seal P U roof coat కానీ వాడచ్చు. నెక్స్ట్ ఒకవేళ ఫైవ్ ఎంఎం కంటే ఎక్కువగా ఉంటే బర్జర్లో లాటెక్స్ ప్లస్ అది వాడి దాని తర్వాత మనం కూల్ అండ్ సీల్ కానీ పియు రూఫ్ కోట్ కానీ వేసుకుంటే ఇలాంటి సమస్యలు ఫ్యూచర్లో ఎప్పుడు రాకుండా ఉండటం జరుగుతుంది. మన స్లాబు పాడవకూడడం జరుగుతుంది. మన గోడలు కూడా ఇది ఇలాంటివి గోడలన్నీ లీకేజ్ అయ్యి మనకు స్లాబ్లో చూడండి ఎలాంటి నీళ్లు ఇంకి ఎట్లా పాడవుతున్నాయో. ఇలాంటి అన్నిటికీ సమస్యలకు కారణం చెక్ పెట్టాలంటే ఖచ్చితంగా ఏంటంటే బిఫోర్ ఇలా ఉన్నదాన్ని ఇలా మనం చూపించాలి అనుకుంటే నీట్గా ఉండాలి. మన స్లాబ్ ఎటువంటి లీకేజ్ సమస్యకు కారణం కాకూడదంటే ఇలా ఉన్నటువంటి బ్లాక్ మొత్తం వచ్చేసి ఫంగస్ అంతా తొలగించి ఫోర్స్గా కొట్టేసిన తర్వాతనే దానికి తర్వాత రెండు కోటింగ్లు P U roof and cool and seal కానీ పియు రూఫ్ కోట్ కానీ మనం వాడి ఇలాంటి వాటిని నివారించవచ్చు.
ఇంకో విషయం ఏంటంటే మనకు స్లాబ్ పైన ఇలాంటివి నెరలు వస్తాయి. ఇలాంటి నెరలు వచ్చినప్పుడు చిన్న చెప్పాను కదా ఇందాక, ఫైవ్ ఎంఎం లోపు ఉంటే క్రాక్ పిల్ పేస్ట్ పెట్టి ఇలా అప్లై చేసి తర్వాత మనం పియు రూఫ్ కోటు వేసుకోవచ్చు. ఇంకోటి, ఎప్పుడైనా మీరు గమనించారో లేదో P U roof coat only white మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మనకు పైన స్లాబ్ పై నుంచి నీరు అనేది నెమ్ము కిందికి దిగనీయకుండా, రెండోది వచ్చేసి మనకు వేసవి కాలంలో కొంచెం చల్లదనంగా ఉండడానికి కోసం అనేది మొత్తం పియు రూఫ్ కోట్ ను లాంచింగ్ చేశారు. ఇది కూల్ అండ్ సీల్ మొత్తం, అంటే ఎండల కాలంలో కొంచెం చల్లగా ఉండటానికి, ప్లస్ వచ్చేసి ఈ విధంగా చూపించినట్టు చూస్తే మీకు మనం స్లాబ్ లీకేజ్ కాకుండా ఉండటానికి దగ్గర దగ్గరగా టెన్ డిగ్రీస్ సెల్సియస్ మనకు హీట్ అనేటివి ఎండల కాలంలో తగ్గించడం జరుగుతుంది. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాను.